Hi, me Revathi. Welcome back to Andamaina kathala podarillu. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ ఇచ్చి వీడియోకి సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాము. అప్పటికే సూర్యకాంతం కోపంతో రగిలిపోతూ రూములో ఉన్న వస్తువుల్ని పగలగొడుతుంటుంది. ఆ భయంతోనే చేతిలో నెక్లెస్ బాక్స్ తీసుకొని రూమ్లోకి వస్తాడు మహర్షి. అప్పటి వరకు తన కోపానంతా రూమ్లో వస్తువుల మీద చూపించిన అవంతి ఇప్పుడు ఆ కోపాన్ని మహర్షి మీద చూపిస్తూ వెళ్ళి ఎర్రని మొహంతో బెడ్ మీద కూర్చుంటుంది. తనని చూసి భయపడుతూ ఇప్పుడు అవంతిని ఎలా కూల్ చేయాలి అని అనుకొని ఆలోచిస్తూ చేతిలో ఉన్న నెక్లెస్ బాక్స్ వైపు చూసి తనకి ఇష్టమైన నెక్లెస్ చూపిస్తే తన కోపం ఏమైనా తగ్గుతుందేమో అని అనుకొని నిదానంగా అడుగులు వేసుకుంటూ తన దగ్గరికి వచ్చి, ఈ నెక్లెస్ నీకోసమే తీసుకొచ్చాను అవంతి అంటూ భయంగా మాటలు పలుకుతూ ఆ బాక్స్ని తన ముందు పెట్టాడు. పెట్టిన మరుక్షణమే ఆ బాక్స్ని కోపంగా విసిరి కొడుతుంది. అది వెళ్ళి కాస్త దూరంలో పడుతుంది. తన కోపానికి మహర్షి ఇంకా భయపడుతూ, ప్లీజ్ అవంతి, కాస్త నీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకో అని రిక్వెస్ట్ చేశాడు. అవంతి కన్నీళ్లు పెట్టుకుంటూ లేచి మహర్షి వైపు చూస్తూ, ఏంటి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలా? నేను మెత్తగా ఉంటే మీరు బరి తెగించి దేనితో పడితే దాంతో తిరిగి వస్తారు కదా అని అడుగుతుంది. మహర్షి తప్పు చేయకపోయినా చేయలేదు అని చెప్పలేని పరిస్థితిలో మౌనంగా ఉండిపోయాడు. మీకు తిరగటానికి ఆ మందాకినేనే దొరికిందా? అదంటే నాకు పరమ అసహ్యం అయినా నా మీద పంతం నెగ్గించుకోవడానికే మీరు దానితో గడిపి వస్తున్నారు కదా అని అడుగుతుంది ఆవేశపడుతూ. తన బాధని చూస్తుంటే మహర్షి గుండె కూడా తరుక్కుపోతుంటుంది. కానీ ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉంటాడు. ఎందుకు గౌరవంగా బతుకుతున్న నా పరువుని ఇలా తీస్తున్నారు అని అడుగుతుంది అవంతి. తన మాటలకి మహర్షి అర్థం కానట్టుగా చూస్తూ, ఇందులో నీ పరువు పోవడం ఏముంది అవంతి అని అడుగుతాడు. ఎందుకు లేదు, ఇప్పటి వరకు అది కనపడినప్పుడల్లా తిట్టేదాన్ని. నన్ను చూసి అది భయపడుతూ తిట్లు తినేది. ఇప్పుడు అది కనపడితే నా మొగుడు కూడా దీంతో పోయాడు కదా అని అనుకొని దాని నుంచి నేను మొహం చాటేసుకుని తప్పుకొని తిరిగే పరిస్థితికి తీసుకొచ్చారు. అంటే నాకు పరువు పోయినట్టు కాదా? ఎందుకు నా ఆత్మ గౌరవంతో ఇలా ఆడుకుంటున్నారు అంటూ గట్టిగా అడుగుతుంది.
నువ్వు పొరపాటు పడుతున్నావు అవంతి, నీ ఆత్మగౌరవం దెబ్బతినేలాగా ఎప్పుడూ ప్రవర్తించను అంటాడు మహర్షి. ఏంటి ఎప్పుడు ప్రవర్తించరా? ఇప్పుడు మీరు చేసి వచ్చింది ఏంటి? రేపు ఎప్పుడైనా అది కనపడ్డప్పుడు నీ మొగుడు కూడా నాతో గడిపాడని అది గొప్పగా చెప్తే నా మొహాన్ని ఎక్కడ పెట్టుకోవాలి అని అడుగుతుంది. అనవసరంగా నువ్వు ఏదేదో ఊహించుకొని బాధపడుతున్నావు అవంతి. నువ్వు అనుకున్నట్టుగా మందాకిని ముందు నీ ఆత్మగౌరవం ఎప్పటికీ దెబ్బతినదు అన్నాడు. ఇక చాలు ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి మహర్షి ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. మీ నోటి నుంచి ఆ పేరు వినపడుతుంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది. అదొక అలగా మనిషి అయితే మీరు అంతకంటే అలగా బుద్ధితో దానితో గడిపి వచ్చి ఇంకా ఏదో మీ తప్పు వెనకేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఛీ, మీరసలు మనిషే కాదు అంటుంది ఆవేశంగా. అవంతి అలా అసహింపుగా మాట్లాడడం మహర్షి కూడా తట్టుకోలేకపోతుంటాడు. అయినా నా పిచ్చి కాకపోతే అమ్మ అయ్య అనుబంధాలు ఆప్యాయతలు లేకుండా అనాదిగా పెరిగిన మీకు ఇలాంటి బుద్ధులు రాకపోతే ఇంకా ఎలాంటి బుద్ధులు వస్తాయిలే. తల్లిదండ్రుల నుంచి బిడ్డలకు బుద్ధులు వారసత్వంగా వస్తాయంట. నాకు చూడబోతుంటే మిమ్మల్ని కన్న మీ అమ్మ కూడా ఒక బజారు మనిషేనేమో, అందుకే మీరు ఇలా తయారై ఉండొచ్చు అంటూ ఆవేశపడుతుండగా అప్పటి వరకు సహనంతో ఉన్న మహర్షి వాళ్ళ అమ్మ గురించి అలా అనగానే తట్టుకోలేక, మర్యాదగా మాట్లాడావంతి, మా అమ్మ గురించి నువ్వు అలా మాట్లాడితే నేను ఊరుకోను అంటూ గట్టిగా అరుస్తాడు. ఎందుకు ఊరుకోరు? అసలు ఊరుకోక ఏం చేస్తారు? మీరు చేసిన దానికి ఇక్కడ నా కడుపు మండి నేను మాట్లాడుతున్నాను. నిజంగానే మీ అమ్మ కూడా కాపురాలు కూల్చే ఒక బజారు మనిషి కాబట్టేనేమో మిమ్మల్ని కని అనాథగా లోకాన వదిలేసింది అంటూ మాట్లాడుతుంటే అవంతి అంటూ తన మీదకి కోపంగా చెయ్యి ఎత్తుతాడు. అవంతి ఆ చర్యకి నిర్ఘాంతపోతూ గాలిలో ఉన్న మహర్షి చేయి వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య మౌనం. కానీ మహర్షి భార్యని కొట్టలేక ఆ చెయ్యి దింపి తన వైపు వేలు పెట్టి చూపిస్తూ, ఇంకొక్క మాట మా అమ్మ గురించి నీ నోటి వెంట చెడుగా వచ్చిందో నిన్ను ఏం చేస్తానో తెలీదు అంటూ సీరియస్ అవుతాడు. కోపంతో ఎర్రగా మారిన మహర్షి కళ్ళు అతని మాటలు చూసి అవంతి భయపడుతుంటుంది. నిజానికి మహర్షిని అంత ఆవేశంగా చూడటం అవంతికి అదే మొదటిసారి, అందుకే అంతగా భయపడుతుంది. మహర్షి అదే కోపంతో చూస్తూ, నీ మాటలతో నాలో ఉన్న ఓర్పుని నశించేలా చేయకు అవంతి అంటూ ఆవేశపడతాడు. మహర్షి కోపాన్ని అవంతి కొత్తగా చూస్తుంటుంది.
నా జీవితం గురించి నాకు తెలుసు కాబట్టే నిన్ను పెళ్లి చేసుకోవటానికి వెనకాడాను. బలవంతంతో మనిద్దరికీ పెళ్లి జరిగిపోయింది. నీ మొగుడిగా నీకు నన్ను అనే హక్కు ఉంది కానీ మా అమ్మ గురించి నీ ఇష్టానికి మాట్లాడే హక్కు లేదు. అలా మాట్లాడితే నాలో ఒక రాక్షసుని చూడాల్సి వస్తుంది అంటూ అవంతి మీదకు విరుచుకుపడతాడు. మహర్షి అలా తెగింపుగా మాట్లాడేసరికి అవంతి కూడా భయాన్ని వదిలేసి కోపంగా చూస్తూ, బెదిరిస్తున్నారా అని అడుగుతుంది. బెదిరింపు అనుకుంటావో ఇంకేమైనా అనుకుంటావో నీ ఇష్టం, కానీ మళ్ళీ చెప్తున్నాను, మా అమ్మ గురించి మాట్లాడితే మాత్రం ఊరుకోను. నేను ఇలాగే తిరుగుతాను, ఇలాగే చేస్తాను, నా బుద్ధులు ఇలాగే ఉంటాయి. నీకు ఇష్టమైతే ఇక్కడ ఉండు, లేదంటే నీ దారి నువ్వు చూసుకో అంటూ మహర్షి కూడా ఆవేశంలో మాటలు జారుతుంటాడు. మహర్షి చివరి మాటలకు అవంతి గుండెను పిండేస్తుంటాయి. ఇంతలో మహర్షి ఫోన్కి బెనర్జీ గారి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. తన వైపు కోపంగా చూస్తూనే లిఫ్ట్ చేసి హలో అంటాడు. నీ ఫ్లైట్ టైం అవుతుంది మహర్షి, నువ్వు బయలుదేరావో లేదోనని ఒకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశాను అంటాడు బెనర్జీ గారు. ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి కబోర్డ్ ఓపెన్ చేసి టకటక బట్టలు ప్యాక్ చేసుకుంటూ ఉంటాడు. అది చూస్తుంటే మహర్షి ఎక్కడికో వెళ్తున్నాడు అని అవంతికి అర్థమవుతుంది. మహర్షి కొన్ని బట్టలు ప్యాక్ చేసుకుని తన వైపు ఆవేశంగా చూస్తూనే రూమ్ నుంచి బయటకొచ్చి కిందికి వెళ్తుంటాడు. అవంతి కన్నీళ్లు పెట్టుకుంటూ తను కూడా రూమ్ నుంచి బయటకొచ్చి మహర్షి ఆవేశంతో ఫాస్ట్గా వెళ్ళిపోవటం చూస్తూ ఉంటుంది. అప్పుడే తాన్య ఆఫీస్ నుంచి ఇంట్లోకి వచ్చి లగేజ్తో ఉన్న మహర్షిని చూసి, ఎక్కడికి వెళ్తున్నారు బావగారు అని అడుగుతుంది. తాన్యాని చూడగానే మహర్షి పూర్తిగా అతని ఆవేశాన్ని కంట్రోల్కి తెచ్చుకొని, ఆఫీస్ పని మీద ఓ నాలుగు రోజులు ముంబై వెళ్తున్నాను తాన్యా అంటాడు. అలాగా, ఇలా వెళ్తున్న వారిని అడగకూడదు అంటారు. సడన్గా లగేజ్తో కనిపించేసరికి అడిగాను బావగారు, ఏమి అనుకోకండి అంటుంది తాన్య. పర్వాలేదులే తాన్య, ఫ్లైట్ టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి అని చెప్పి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతాడు. పైన ఉన్న అవంతి అదంతా చూస్తూ, మీ బావ వెళ్ళేది ఆఫీస్ పని మీద కాదే, ఆ అమ్మాయితో టూర్కి వెళ్తున్నాడు. ఇప్పుడు ఏకంగా బరి తెగించిపోయి మాట్లాడుతున్నాడు కదా, ఇక ఏమైనా చేస్తాడు అని అనుకొని బాధపడుతూ ఉంటుంది. హాయ్ అక్క, నువ్వేంటి బావగారు వెళ్తుంటే అక్కడే ఉండిపోయావు అంటూ తాన్య తన దగ్గరికి వస్తుంది. తాన్య రావడం చూసి కన్నీళ్ళు తుడుచుకుంటుంది. ఏంటక్కా ఆ కన్నీళ్ళు, బావగారు వెళ్తున్నందుకు బెంగపడుతున్నావా అని అడుగుతుంది.
మరి మీ బావగారు లేకుండా ఉండాలంటే నాకు బెంగగానే ఉంటుంది కదా అంటూ మనసు నిండా బాధగా ఉన్న తాన్యా ముందు మాత్రం వేరే రకంగా నటిస్తూ అంటుంది. బావగారు నిన్ను కూడా తీసుకుని వెళ్ళి ఉంటే బాగుండేది కదా అక్క, కానీ ఎందుకో ఒంటరిగా వెళ్ళిపోయారు అని అంటుంది. అవంతి బాధగా నవ్వి, సరేలే నా గురించి వదిలేసి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, సర్వెంట్ వచ్చి కాఫీ ఇస్తుంది అని చెప్తుంది. సరే అక్క అని చెప్పి తాన్యా వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో ఉన్న పని మనుషులిద్దరూ ఆ ఇంటి వాతావరణం అంతా గమనిస్తూ ఉంటారు. అవంతి కింద ఉన్న ఇద్దరు సర్వెంట్స్ని చూసి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. తర్వాత రూమ్ అంతా చూసేసరికి చిందరవందరగా కనిపిస్తూ ఉంటుంది. తాన్యా రూమ్ చూస్తే మేము గొడవ పడినట్టుగా అనుమానపడవచ్చు అని అనుకుని రూమ్ సర్దుతూ ఉంటుంది. అలా సర్దుతుండగా తను విసిరేసిన బాక్స్ ఓపెన్ అయ్యి అందులో నక్లెస్ కనిపిస్తుంటుంది. ఆ బాక్స్ని ఆశ్చర్యంగా చేతిలోకి తీసుకుని నక్లెస్ని చూస్తూ, ఈ నక్లెస్ మిథున పెళ్లి షాపింగ్ చేసేటప్పుడు చూశాను, మరి ఇదే నక్లెస్ ఎలా తెచ్చాడు అని అనుకొని అంతలోనే మళ్ళీ కోపం తెచ్చుకుంటూ, ఆ మందాకినితో నా కంట పడేసరికి ఈ నక్లెస్ తెచ్చి సముదాయించాలని చూశాడేమో. ఆడదాని మనసు అగ్నిగుండంలా మండుతుంటే ఇలాంటి నక్లెస్లు వంద తెచ్చినా ఆ మంట చల్లారదు అని తెలవక తెచ్చుంటాడు అని తిట్టుకుంటూ ఆ నక్లెస్ బాక్స్ని కబోర్డులో విసురుగా పడేస్తుంది. మరి కొద్దిసేపటికి మహర్షి ఫ్లైట్లో వెళ్తూ అవంతితో జరిగిన గొడవంతా ఒక్కసారిగా కళ్ళ ముందుకు తెచ్చుకొని అవంతితో చివరిగా మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ, అసలే బాధలో ఉన్న అవంతిని నా మాటలతో ఇంకా బాధ పెట్టానంటుంది. అమ్మ గురించి అవంతి అలా మాట్లాడేసరికి అసలు తట్టుకోలేకపోయి ఆవేశపడ్డాను అంటూ అవంతి గురించి ఆలోచిస్తూ ఉండగానే ముంబై చేరుకుంటాడు. ఫ్లైట్ దిగగానే అవంతికి ఫోన్ చేస్తుంటాడు. ఇక్కడ అవంతి కూడా అవే మాటలు గుర్తు తెచ్చుకుంటూ, నేను ఎక్కడికి వెళ్ళలేని అసమర్థురాల్ని కాబట్టే కదా మహర్షి గారు నన్ను అంత తక్కువ చేసి మాట్లాడారు అని అనుకుంటూ ఉండగా మహర్షి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. ఆ కాల్ని కోపంగా చూసి కట్ చేస్తుంది. ప్లీజ్ అవంతి, కాల్ లిఫ్ట్ చేయరా అనుకుంటూ మహర్షి తనకు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తుంటాడు. కానీ మహర్షి ఎన్నిసార్లు కాల్ చేసినా అవంతి కోపంతో ఆ కాల్ కట్ చేస్తూనే ఉంటుంది.
కొద్దిసేపటికి మహర్షి హోటల్ రూమ్కి చేరుకొని మళ్ళీ తనకి కాల్ చేస్తుంటాడు. అదే పనిగా అవంతి కూడా కట్ చేస్తూ ఉంటుంది. మహర్షి తనకు మెసేజ్ పెడుతూ, నేను ఆవేశంలో తొందరపాటుతో అలా మాట్లాడాను అవంతి, నా మాటల వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు అర్థమవుతుంది. I'm so sorry, please నన్ను క్షమించు, ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేయి, నీతో మాట్లాడాలని ఉంది అంటూ మెసేజ్ టైప్ చేసి పంపిస్తాడు. అయినా అవంతి మనసు కరగక ఆ మెసేజ్ చదివి, ఆ అమ్మాయితో వెళ్ళి కూడా నన్నెందుకు ఇంతగా విసిగిస్తున్నాడు అని అనుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. నైట్ తొమ్మిది అవుతుండగా తాన్య ఆఫీస్ వర్క్లో కూర్చొనుంటే మహర్షి తనకి కాల్ చేస్తుంటాడు. తాన్య కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి బావగారు అని అంటుంది. భోజనాలు చేశారా తాన్య అని అడుగుతాడు. ఇంకా లేదు బావగారు, అక్క ఈ పాటికి వచ్చి నన్ను పిలవాలి, కానీ ఇంకా పిలవలేదు. నేనేమో కొంచెం ఆఫీస్ వర్క్లో ఉంటే అది చేస్తూ కూర్చున్నాను అని అంటుంది. ఈ సూర్యకాంతానికి భోజనం చేయకుండా అలగటం బాగా అలవాటు అని మనసులో అనుకొని, మీ అక్క నా మీద బెంగతో భోజనం చేయకుండా ఉంటుంది తాన్యా, నువ్వే ఎలాగైనా తన్ని రిక్వెస్ట్ చేసి భోజనం తినేలా చూడాలి అంటాడు. సరే బావగారు, మా అక్క ఖచ్చితంగా నా మాట విని తీరాల్సిందే, లేకపోతే అక్క భోజనం తినే వరకు నేను ఊరుకోను కదా, అక్క సంగతి నేను చూసుకుంటానులేండి అంటుంది నవ్వుతూ. తను భోజనం చేశాక నాకు ఫోన్ చేయి తాన్యా అంటాడు. తప్పకుండా చేస్తాను బావగారు అని చెప్పి తాన్యా ఫోన్ పెట్టేస్తుంది. అదే సమయంలో ఓ పాడుబడిన బంగ్లాలో శంకర్ భోజనం పార్సిల్ తీసుకుని వెళ్తుంటాడు. ఆ బంగ్లాలోనే ఒక రూములోకి వెళ్ళి డోర్ తీయగానే ఫస్ట్ ఎపిసోడ్లో అవంతి వెంటపడిన కోటిగాడు కాళ్ళకి ఇనప గొలుసుతో కట్టేసి కనిపిస్తూ ఉంటాడు. కోటిగాడు శంకర్ని చూడగానే కోప్పడుతూ, ఇలా నన్ను ఎన్నాళ్ళు కట్టి పడేస్తారు, మీరు ఎన్నాళ్ళు కట్టి పడేసినా అవంతిని నా సొంతం చేసుకోకుండా ఉండలేను అంటూ అరుస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గ్యాప్ వచ్చేసరికి శంకర్ ఎవరు అనుకుంటారేమో. శంకర్ అంటే మిథునాన్ని రేప్ చేయనట్టుగా నటించమని మహర్షి పంపిస్తే వెంకట్ వచ్చి మా శంకర్ని కొట్టి మిథునాన్ని కాపాడతాడు కదా, ఆ శంకర్ అన్నమాట. మళ్ళీ కోటిగాడి రాకతో మహర్షి అవంతి మధ్య కథ ఎలాంటి మలుపు తిరుగుతుంది? మహర్షి తిరిగొచ్చే సమయానికి ఏం జరగబోతుంది? మహర్షి తన్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాడని అవంతికి ఎలా తెలియబోతుంది? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. స్టోరీ నచ్చినట్టయితే దయచేసి మీ అమూల్యమైన కామెంట్స్ని తెలియజేస్తూ లైక్స్ ఇచ్చి, లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని.